నేత్రపర్వంగా భ్రమరాంబాదేవి కుంభోత్సవం. శక్తిపీఠ క్షేత్రమైన శ్రీశైలంలో భ్రమరాంబాదేవి కుంభోత్సవం మంగళవారం నేత్రపర్వంగా జరిగింది. అమ్మవారి ఆలయ ప్రాంగణమంతా నిమ్మకాయల దండలతో కళకళలాడింది. తెల్లవారుజాము నుంచి అర్చకులు అమ్మవారికి నవావరణ పూజ, త్రిశతి, ఖడ్గమాల, అష్టోత్తర కుంకుమ పూజలు నిర్వహించారు. దేవస్థానం ఈవో ఎం శ్రీనివాసరావు, ఆలయ ప్రధానార్చకులు, అర్చకులు, వేద పండితులు అమ్మవారి ఆలయం ముందు కొబ్బరికాయలు, గుమ్మడికాయలకు పూజలు చేసి మొదటి విడత సాత్విక బలి అర్పించారు. సాయంత్రం ప్రదోషకాల పూజల అనంతరం మల్లికార్జున స్వామికి అన్నాభిషేకం చేసి ఆలయ ద్వారాలు మూసివేశారు. ఉత్సవంలో భాగంగా స్వామి అమ్మవార్ల ఉత్సవ మూర్తులకు ప్రదక్షిణ నిర్వహించారు. సింహమండపం వద్ద అన్నాన్ని రాశిగా పోశారు. ఈవో అర్చకుల ఆధ్వర్యంలో ఆలయ ఉద్యోగి స్త్రీ వేషధారణలో భ్రమరాంబాదేవికి కుంభహారతి సమర్పించారు. చివరిగా శాంతి ప్రక్రియలో భాగంగా నిజరూపంలో దర్శనమిచ్చిన అమ్మవారికి అర్చకులు పసుపు కుంకుమలతో విశేష అర్చనలు చేశారు.